రైతులందరికీ నమస్కారం. ఈరోజు అయితే బుడ్డల కట్ట అయితే పెరుగుతున్నాము. పన్నెండు వందలు పెరుగుతున్నాము రెండు ఎకరాలు అయితే. ఒట్టుగా అయితే ఐదు వేలు ఎకర వచ్చేసి. చేను అయితే కన్నా గడ్డి విచిత్రంగా ఉందన్నమాట. చెట్టు పెరుగుదామంటే గడ్డి మనల్నే లాగుతుంది అనమాట. చేను అయితే మొత్తం చూడండి, ఉసుక పొలం మొత్తం అయితే ఎన్నికల పడినారు. మేమైతే మునాలు వెళ్ళినాము. ఫస్ట్ అంటే మా మామ వెళ్ళేది అక్కడ ఉన్నాడు. మీకల్లా ఎకరా ఎంత ఉండదో కామెంట్ చేయండి. నా ఎకర పొలం వచ్చేసి బుడ్డల కట్టయితే. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే మీరు నా ఛానల్ వచ్చేసి Farmer Rangaswamy subscribe చేసుకోండి, లైక్ కొట్టండి. మొదటిసారి మీకే వస్తుంది. చూడండి అన్న బుడ్డల కట్ట అయితే బుడ్డలు కానీ చూపిస్తా. బుడ్డలు అయితే ఈ విధంగా పంట పండింది. గడ్డి ఉన్నంత రంగు అయితే పంట అయితే బాగా వచ్చింది. ఇది మీకల్లా బుడ్డలు కొనుక్కునాలనుకున్న తక్కువ రేటుకు కొనుక్కునండి. ఇత్తనాలు అయితే ఎక్కువ రేటు పడుతుంది. బుడ్డలు అయితే ఎకరాకు వచ్చేసి ముప్పై ఇరవై పదహైదు మధ్యలో పడతాయి. నెక్స్ట్ వీడియోతో ముందుకు వచ్చేస్తా.